నమస్కారం, Divitimedia స్వాగతం. భద్రాచలం ఏజెన్సీ ప్రాంత ప్రజలకు గోదావరి వరదల భయం మరోసారి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జిల్లాలో పొంగి ప్రవహిస్తున్న వాగులు వంకలతో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద ప్రవాహంతో గోదావరిలో నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. శనివారం మధ్యాహ్నం వరకు ముప్పై ఐదు అడుగుల దాకా ఉన్న గోదావరి నీటి మట్టం భద్రాచలం వద్ద శనివారం రాత్రికి మరింత పెరుగుతుందని సిడబ్ల్యూసీ అధికారులు అంచనా వేస్తున్నారు. మొదటి ప్రమాద హెచ్చరిక నలభై మూడు అడుగులు దాటవచ్చని చెప్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇప్పటికే వాగులు వంకలు ప్రమాదకర స్థాయిలో పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలను అప్రమత్తం చేసిన అధికార యంత్రాంగం గోదావరి వరద మరింత పెరిగితే సహాయక చర్యలు ముమ్మరం చేసేందుకు సమాయత్తమవుతున్నారు. ముందు జాగ్రత్త చర్యలతో అధికారులు సిబ్బందిని అప్రమత్తం చేయడంతో పాటు సహాయక సామాగ్రి సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఎగువన కురుస్తున్న వర్షాలతో నిండుకొండల్లా మారిన తాలిపేరు, కిన్నెరసాని ప్రాజెక్టుల నుంచి నీటిని గోదావరిలోకి వదులుతుండడంతో వరద నీటి మట్టం గోదావరిలో అంతకంతకు పెరుగుతోంది. గోదావరిలో ఎగువ ప్రాంతాల నుంచి కూడా వరద నీరు గణనీయంగా వస్తుండడంతో భద్రాచలం, పినపాక నియోజకవర్గాల్లోని గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు మరోసారి ముంపు భయంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు సహాయక చర్యలను ముమ్మరం చేసేందుకు జిల్లా అధికార యంత్రాంగం సర్వసన్నద్ధంగా సిద్ధమవుతోంది. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజుల ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం మొత్తం ప్రస్తుతం వరదలు, వాగులు, వంకల ప్రమాదకరమైన పరిస్థితులపై ఎప్పటికప్పుడు వివరాలను ఆరా తీస్తూ స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తూ మానిటర్ చేస్తూ ఉన్నారు. మరోవైపు జిల్లాలో అన్ని ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొంగి ప్రవహిస్తుండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్న అధికారులు స్థానిక అధికారులను కూడా అప్రమత్తం చేసి ఎటువంటి ప్రమాదాలకు అవకాశం లేకుండా చూడాలని, నిరంతరం పర్యవేక్షణ కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు. స్వయంగా జిల్లా కలెక్టర్, ఎస్పీ రంగంలోకి దిగి గోదావరి వరద ప్రమాద పరిస్థితులను అంచనా వేస్తూ సిడబ్ల్యూసి అధికారుల వివరాలతో పాటు స్థానిక పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటూ ప్రజలను కాపాడుకునేందుకు, ఆస్తి ప్రాణ నష్టాలను నివారించేందుకు చర్యలు చేపట్టారు. జిల్లా అధికార యంత్రాంగం చేపట్టిన చర్యలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కూడా సంతోషం వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ను అభినందించారు. మరోవైపు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కూడా పర్యటనలు ముమ్మరం చేశారు.